కోయి కోయి కోడిని కోయి.
పెన్సిల్ కనీసం ఐబ్రో పెన్సిల్ తీసుకుంటే కూడా వీడియో చేసేసుకుంటావా?
చూసారా పెన్సిల్ చూడండి ఎలా చెక్కుతుందో. చాక్ మార్తో చెక్కాలైతే కత్తిపీటతో చెక్కుతుంది.
లేదు మరి, లేదు,
బ్లేడ్తో చెక్కు.
బ్లేడ్ లేదు.
ఎవరిని అడిగినా ఇస్తారు బ్లేడు.
నిన్ను అడిగాను.
కోయ్ కోయ్. ఓ, ఈ కళ్ళకు పెట్టుకోవడానికి దాన్ని చెక్కుతుంది చూడండి.
నీకు ఎంత అందంగా ఉందో తెలిసిపోయింది. కళ్ళ పెట్టుకుంటాను. ఇది ఐబ్రో పెన్సిల్ అంటారు.
అదే ఐబ్రోస్కే మరి.
మరి కళ్ళకంటున్నావు?
ఐబ్రోస్ కళ్ళే కదా, ఐబ్రోస్ కూడా.
కళ్ళు వేరు, ఐబ్రోస్ వేరు.
కట్ చేయి సరిగ్గా, చేతులు తగిన జాగ్రత్త. ఓ my God, oh Acting బాగా బాగుంది, యాక్టింగ్ బాగుంది, బాగుంది, యాక్టింగ్ బాగుంది, బాగుంది.
వచ్చాడంతే. యాక్టింగా?
నంది అవార్డు ఇవ్వాలి నీకు ఈ యాక్టింగ్కి.
ఇలా చూడు, టింగ్ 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 టింగ్. అదిగో.
ఏది?
అదేంటి కళ్ళు కనిపించట్లేదా?
యాక్టింగ్లు వద్దు, నీకు గిన్నీస్ బుక్లో ఎక్కిస్తారు. యాక్టింగ్ చాలు ఇంక పో.